స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి పట్టణంలోని స్థానిక ఐటీఐలోని వివేకానంద జయంతి సందర్భంగా యువతకు అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథిగా డాక్టర్ పూన వేణుగోపాల కృష్ణ డాక్టర్ కృష్ణమూర్తి ప్రిన్సిపాల్ కళ్యాణ్ ధర్మరాజు మల్లారెడ్డి మహేష్ కలీం విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఆయన చనిపోలేడు టాటా చనిపోలేడు రతన్ టాటా చనిపోలేడు అదేవిధంగా టాటా బిల్ల కూడా లేడు చనిపోలేడు ధీరుభాయి అమ్మాయి కూడా చనిపోలేడు వాళ్ళ యొక్క వారసత్వాన్ని పుచ్చుకున్నటువంటి సంగారెడ్డి వీరులు శూర్యులు మా ఐట విషయాన్ని మరొకసారి చాలా సంతోషం ఎందుకంటే నేను చాలా ప్రాంతాలకు వెళ్తుంటా కానీ చాలా సంతోషం ఏమడుతున్నాడు అంటే నేను చాలా ఇన్స్టిట్యూషన్స్ యూనివర్సిటీలు వెళ్తుంటా కానీ ఇంత పొడవైనటువంటి చెట్టు నేను సంగారెడ్డిలో చూడలేదు ఇంత పొడవైనటువంటి చెట్టు దాంతోపాటు అద్భుతమైనటువంటి నిజంగా చెప్తున్నా కదా నాకు ఎట్లుందంటే ప్రపంచంలోనే ప్రపంచంలోనేటువంటి అద్భుతమైన ప్రాంతం ఏదో అంటే సంగారెడ్డిలో మన ఐటీఐ ప్రాంతం అనేటువంటి దాన్ని కూడా నేను సంతోషపడుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను ఇంకోటి చాలా మంది చూస్తుంటాను నేను యువతరం చూస్తుంటా ఈ మధ్యలో వింటారా బా యువతరం చూస్తుంటే కుర్చీలో కూర్చుంటుండే అక్కడ జరుగుతుంటారు ఇక్కడ జరుగుతుంటారు కిందికి చూస్తుంటారు మీది చూస్తుంటారు మా వాళ్ళు సంగారెట్టినటువంటి యువతరం ఎంత బాగా కూర్చున్నట్టు నిజంగా చెప్తున్నారు కదా ఈ రోజు సకల ముక్క సకల ముక్కలం పెట్టుకొని ఎంత అద్భుతం కూర్చుంటారో రేపు మీరు మహారాజా చైర్లో కూర్చుంటే మీ ఇంకోటి మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషం వేసింది ఏంటంటే చాలా మంది చూస్తుంటే మధ్యలో ఎంట్రికలు చూస్తున్నారు కదా ఒకళ్ళు మధ్యలోకి ఇట్లా పోతుంటారు మధ్యలోకి వెళ్ళి మన హైవే పోయినట్టు పోతుంటుంది ఒకళ్ళు ఇట్లా కట్ చేస్తుంటారు ఒకరు ఇక ఇక్కడ కూడా కట్ చేస్తుంటారు హైబల్ దగ్గర కూడా కట్ చేస్తుంటాయి మనంటే ఫ్యాషన్ సార్ అంటారు కానీ నిజంగా చెప్తున్నారు కదా మన సంగారిలో ఉన్నటువంటి ఐడియా ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు మీ జుట్లు కూడా నిజంగా చెప్తున్నారు ఎంత బాగున్నాయి చూస్తేనే మీ యొక్క చరిత్ర చెప్పొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా మరొక మీకు తెలియజేసుకుంటా అయితే మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు ఎందుకంటే మీ అందరు తెలుసో తెలియదు కానీ మీ అందరు తెలుసో తెలియదు కానీ ఇది సంగారెడ్డి ఐటీఐల నాగదర్శనం మట్టుకు మీ అందరు కూడా ఐటీఐ కావచ్చు ఇక్కడ ఎలక్ట్రీషియన్స్ కావచ్చు ఫిట్టర్ కావచ్చు ఇంకోటి వైర్మెన్ కావచ్చు ఇంకా చాలా రకాలైనటువంటి కోర్సులు కావచ్చు అంటే ఇది ఐటీఐ మాత్రం సార్ చెప్తున్నారు ఐటీఐ మాత్రం కాదు ఇది మన యొక్క జీవితాన్ని మార్చే పవిత్రమైన దేవాలయమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం ఈరోజు ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా రావడం దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి అమ్మలు కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చోవడం కూడా నాకు చాలా సంతోషం వేస్తుంది ఏంటంటే ఈరోజు ప్రత్యేకత ఏముండదంటే ఈరోజు పన్నెండు అయితున్నా కానీ మామూలు ఎవ్వరు కూడా నిశ్శబ్దం లేకుండా ఒక ప్రత్యేకత ఏముందంటే అక్కడ కొడుతున్నది అక్కడ చలివెడుతున్నది ఎండగొడుతుంది సలివెడుతుంది నిజంగా చెప్తున్నా కదా ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం ఈ సంవత్సరంలా రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో నా దృష్ట్యా ఇది ఒక అద్భుతమైనటువంటి వాతావరణం సృష్టించినటువంటి ఐటీ సమస్య సిబ్బంది కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి మీరు ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మా అన్నగారు ఓ హాస్పిటల్ అధినేత మన కృష్ణమూర్తి అన్న గారు కృష్ణమూర్తి అన్న నిజంగా చెప్తున్నా కదా ఒక యువకుడు సార్ కూడా ఎందుకంటే చాలా రకాలైనటువంటి విద్యార్థులకు